హమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడల మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ తన తండ్రి నందారం మల్లయగౌడ్ జ్ఞాపకార్థం సొంత నిధులతో నిర్మించిన ముదిరాజ్ మహిళా భవనాన్ని మంగళవారం స్థానిక నాయకులతో కలిసి పటాంచాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు నియోజకవర్గంలోని ముదిరాజుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ముదిరాజులకు సముచిత ప్రాధాన్యతను అందిస్తున్నామని తెలిపారు తండ్రి జ్ఞాపకార్థం భవనాన్ని నిర్మించడం పట్ల నరసింహ ని ఆయన అభినందించారు ఈ కార్యక్రమంలో అమీర్పూర్ మాజీ ఎంపీపీ దేవానందం మాజీ జెప్యూటీసీ సుధాకర్ రెడ్డి మాజీ కౌన్సిలర్లు కోఆప్షన్ సభ్యులు సీనియర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా గిట్ట ఇటువంటి సాయ సహకారాలు అందించినట్టు అయితే తప్పకుండా మనము సర్వీస్ చేసిన వాళ్ళమైతాం మనం ఏదో చేస్తాము ఏదో ఆశిస్తున్నామని కాదు మన బాధ్యత ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఈ ప్రాంతానికి మున్సిపల్ స్థానం సర్వీస్ చేసింది వాళ్ళు అడగడము కట్టేయడము చాలా సంతోషకరం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు అనేటివి ముందు ఎన్నో చేయాలి ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను భాగస్తులు చేయాలి ప్రతి కమ్యూనిటీని భాగస్తులు చేయాలి చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకోవాలి ఈ ప్రాంతాన్ని హమీర్పూర్ మున్సిపాలిటీని దాంతో పాటు ఇద్దరు మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు కొటేషన్ తీసుకురండి రేపు కొటేషన్ తీసుకొస్తే ఎల్లుంటే కావాలో చెప్తే మన అస్సిమని చెప్తే ఆయనే తీసుకురండి తప్పకుండా ఇప్పిస్తామని మాదిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదిక పైన వారికి ఈ సభలో ఆశీలైన మహిళా సోదరులకు సోదరులకు పత్రికా సోదరులకు వివిధ కాలనీలకు వచ్చిన సోదరులకు అందరికి పేరు పేరున నేను తెలుసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుసు టెంపుల్ నుంచి మనకు అన్ని సంఘాల వారికి ఇవ్వడం జరిగింది తొమ్మిది వందల గజాల చొప్పున లేఅవుట్ చేసి ఈ బీరం కూడా ఒకటే కమ్యూనిటీ కాకుండా ఈ బీరం కూడా సంబంధించిన ప్రాంత వాసుల కోసం ఒక వెయ్యి గజాల చొప్పున ఇచ్చి ఒక మినీ పరిసరాలు కట్టడానికి ప్లాన్ చేస్తారని మీ అందరికి మాటిస్తా ఉన్నా తప్పకుండా అది నేను పర్సనల్ గా చూసి పర్సనల్ చేస్తాను మీ అందరికి మాటిస్తూ మీ అందరికి ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు హమీర్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా మీరే కూడా ప్రాంతంలో ముద్రాజ్ భవనము నిర్మాణ కార్యక్రమ సభకు అధ్యక్షుడు అధ్యక్షుడు ఇంద్రేశ్వర్ ప్రకాష్ గారు అలాగే నిర్మాణ దాత మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అలాగే అమీర్పూర్ మండల్ ఎక్స్ ఎంపీ దేవానంద్ గారికి గతంలో ఇంతమంది మిత్రుడు మీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే చిన్నగా ఉన్నప్పుడు వాకిళ్లలో కూర్చోని మీటింగ్ పెట్టుకునే పరిస్థితులు ఉండే గత ఐదారు ఏళ్ళ కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ ఈ కార్యక్రమానికి పోరుకోవడం జరిగింది దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అంది కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈ రోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకుని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలకు మున్ముందు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి మహిళలకు ఏ చేదోడు వాడుగా వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ విన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక కోరడం ఉంటుంది ఈ మీటింగ్ సందర్భంగా విషయం ఏంటంటే గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక వేవి గజాల స్థలము మీరు ఇస్తామని ప్రామిస్ చేసినారు కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున భవన సదుపాయం కేటాయిస్తే అనేలా మర్చిపోకుండా ఉంటామని తెలియస్తా ఉన్నామన్నా సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా మాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి మా మధుర సంఘాలకు కూడా కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ధన్యవాదాలు అన్నా థ్యాంక్ యూ